హాయ్, హలో, నమస్తే. నేను సందాని. ఎలా ఉన్నారు మీరు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఉదయాన్నే వచ్చేసానండి ఈరోజు గార్డెన్లోకి. ఎందుకంటే కొంచెం గార్డెన్లో మనకి వింటర్ వింటర్ సీజన్ వచ్చేసింది కదా. ఈ వింటర్ సీజన్లో కొన్ని పనులు అయితే చేసుకోవాలి మనము. అందుకని చెప్పేసి నేను ఈరోజు కొన్ని పనులు అయితే చేస్తున్నాను. అందు మీకు చూపిద్దామనేసి ఈ వీడియో నేను వీడియో తీస్తున్నానండి. ఏంటి అంటే మనకి వింటర్ వచ్చేసింది కాబట్టి అప్పుడప్పుడు వర్షాలు పడుతున్నాయి. ఈ వర్షాల్లో మనం ఏం చేయాలి అని అంటే మనకు కొమ్మలు, ఆకులు, ముదిరిపోయిన ఆకులు, ఎండిపోయిన కొమ్మలు ఇలాంటివన్నీ ఉంటాయండి. ఇవన్నీ మనం కట్ చేసుకోవాలి. కట్ చేసి గార్డెన్ మొత్తం క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్నాక అంతా మనకు ఒకవేళ మళ్ళీ వర్షం పడింది అనుకోండి, ఎప్పుడు వాటర్ పోయేదానికి ప్రాబ్లం ఉండదు. ఇవన్నీ ఇలాగే ఉంచుకున్నాం అనుకోండి మనము, ఇవన్నీ పోయి ఆ హోల్కి అడ్డం పడేసి వాటర్ అంతా స్టాక్ అయిపోతుంది ఇంకా మిద్దె తోట మీద. అప్పుడు మనకి మన డాబాకి ప్రాబ్లం అవుతుందండి. అందుకని చెప్పేసి మనం ఇదైతే కంపల్సరీగా చేసుకోవాలండి ఈ వింటర్లో. అందుకని చెప్పేసి నేనైతే ఈరోజు ఇవన్నీ క్లీన్ చేస్తున్నాను. మీకు చూపిద్దామనేసి ఒక వీడియో, చిన్న వీడియో తీద్దామని చెప్పేసి వీడియో తీస్తున్నాను. మీకు చూపిస్తాను చూడండి మీరు. నేనైతే ఆకులు అయితే కట్ చేసుకున్నాను చూడండి. ఈ ముదిరిపోయిన ఆకులు అవన్నీ కట్ చేశానండి ఇవన్నీను చూడండి. ఇవన్నీ మనము ఇలాగే ఉంచేసుకో ఉంచామనుకోండి, ఈ చిన్న చిన్న కొమ్మలు, ఆకులు ఇవన్నీను ఉంచేస్తే మనకి ఏంటంటే చిన్న చిన్న పురుగులు అవి చేరుతాయండి. ఎందుకంటే వింటర్ కాబట్టి. అదే సమ్మర్లో అయితే అది బాగా మల్ మల్చింగ్ లాగా ఉపయోగపడుతుంది. ఇది వింటర్ కాబట్టేసి మనకి అంత అవసరం లేదండి ఈ వింటర్లో ఇవన్నీను. ఇవన్నీ ఇలాంటివన్నీ తీసేసుకోవాలండి మనకి ముదురు ఆకులు ఇలాంటివన్నీ తీసేసుకొని మన గార్డెన్ అంతా క్లీన్గా ఉంచుకోవాలండి ఈ వింటర్లో మాత్రము. అదే సమ్మర్లో అయితే ఒకవేళ ఒక ఒకవేళ చేసుకోకపోయినా కానీ ఒకరోజు అలా అట్ట ఇట్ట అయినా కానీ పర్వాలేదండి. ఎందుకంటే అంతా ఎండిపోతుంది, మనకేం ప్రాబ్లం ఉండదు ఇవన్నీను. ఇది వింటర్లో కాబట్టేసి ఇది కొంచెం ప్రాబ్లం అవుతుందండి మనకి. వర్షం పడితే ఇవన్నీ హోల్కి పోయి అడ్డం పడతాయండి. అడ్డం పడితే మనకి మళ్ళా ప్రాబ్లం అవుతుంది వాటర్ పోయేదానికి. వాటర్ పోకపోతే మన డాబా ఖరాబ్ అయిపోతుందండి. అందుకని చెప్పేసి మనము ఈ జాగ్రత్త మాత్రం తీసుకోవాలండి మనకు. చూసారు కదా మీరు, ఇవన్నీ తీసేసాను మొత్తము. ఇంకా చాలా అయితే ఉన్నాయండి తీయాల్సినవన్నీను. ఇక్కడ ఆకులు చూడండి ఇవన్నీను.
ఈ ముదురాకులన్నీ తీసేసానండి నేను. ఈ పక్క కూడా చాలా తీసానండి, చూపిస్తాను ఉండండి మీకు. అన్నీ కట్ చేసేసానండి, మొత్తం కట్ చేశాను. అయితే ఇప్పుడు నేను ఇప్పుడు కొంచెం మనకి వర్షం పోయింది, కొంచెం ఎండ వస్తుందండి ఈరోజు. చూస్తాను కొంచెంసేపు చూసేసి తర్వాత మనకి వర్షం పడకపోతే సాయంత్రం ఏదో ఒక మెన్నూరు తెచ్చి నేను ఇస్తానండి. మెన్నూరు ఇచ్చినట్లయితే మనకి ఈ మధ్య ఏంటంటే వర్షాలు పడి కొంచెం మన మొక్కల్లో మనం వేసిన ఈ మెన్నూరు మొత్తం కొట్టుకుపోయి ఉంటుందండి వర్షాలకి. అందుకని చెప్పేసి మనం మళ్ళీ మన మొక్కలు హెల్తీగా తయారవ్వాలంటే మనం ఏదో ఒకటి ఇచ్చుకోవాలండి. ఇప్పుడైతే మనం ఏంటంటే లిక్విడ్ రూపంలో ఇవ్వకూడదండి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి లిక్విడ్ రూపంలో ఇవ్వకూడదు. ఏదాగా ఏదైనా కానీ మనం పౌడర్ రూపంలో ఇచ్చుకుంటే మంచిదండి. అందుకని చెప్పేసి నేను మాత్రం ఈరోజు సాయంత్రం మాత్రం ఏదో ఒకటి పౌడర్ రూపంలో ఇస్తానండి. చూడండి, ఈరోజు నాకు ఎల్లో ట్రాప్స్ వస్తాయేమో అండి, చూద్దాము. చూడండి ఎలా కొట్టేస్తున్నాయో. అదండి వీడియో. నేను ఇప్పుడు ఇవన్నీ క్లీన్ చేసుకుంటానండి. క్లీన్ చేసుకొని మనం ఇప్పుడు అదే మనకి వాటర్ వర్షం పడ్డా కానీ వాటర్ ప్రాబ్లం లేకుండా ఉంటుంది. అందుకని చెప్పేసి ఇవన్నీ చిమ్మేసి ఎత్తేస్తామండి. ఎత్తేస్తే ఒకవేళ సాయంత్రం మనకు వర్షం వచ్చినా కానీ ఇబ్బంది ఉండదు. అందుకని చెప్పేసి నేను వచ్చాను. తీసుకొని అంతా చిమ్మేస్తానండి నేను. చిమ్మేసి మనం ఎత్తి పోసుకున్నాం అనుకోండి, బాగుంటుంది. ఓకేనండి, నా ఈ చిన్న వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా తప్పకుండా ఈ పని మాత్రం చేసుకోండి గార్డెన్లో. ఓకేనండి, బాయ్.